కలుగుగాక. చేరువచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మేమందరము సోల్జర్ ఆఫ్ క్రైస్ట్ టీం తరఫున సహోదరులుగా అందరము కలిసి మీ ప్రాంతానికి వచ్చి దేవుని మాటలు చెప్పడానికి, ఆయన ప్రేమను కనుపరచడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటున్న మా సహోదరులందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ ప్రాంతంలో, ఈ సంఘంలో మేము సమయాన్ని గడపడానికి, ఆయన మాటలు చెప్పడానికి, మీతో సమయాన్ని గడపడానికి మాకు సహకరించిన సహోదరులు గాదు గారికి, అలాగే సంఘ కాపరి గారు అబ్రహాం గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని మాటలు ఆలోచిద్దాం. ఇంతవరకు ఒక సహోదరులు యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారో చెప్పారు. మరొక సహోదరులు యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం ఏంటో చెప్పారు. అసలు యేసుక్రీస్తు వారు ఎందుకు రావాలి ఈ లోకానికి? ఈ ప్రశ్న ఎప్పుడన్నా మీకు వచ్చిందా? యేసుక్రీస్తు వారు ఎందుకు రావాలి ఈ లోకానికి అంటే దేవుడే ఈ లోకానికి దిగి రావాల్సిన ప్రాధాన్యత ఎందుకు వచ్చింది లోకంలో? అసలు ఏం జరిగింది? ముందు ఏం జరిగిందంటారు? మీకు చరిత్ర చాలా వరకు తెలియకపోవచ్చు కొంతమందికి. నేను సింపుల్గా చెప్తాను. దేవుడు ఈ భూమిని, ఆకాశాన్ని, సమస్తాన్ని సృష్టించి చాలా మంచిదిగా చేశాడు. ఈ భూమిపై మనుషులను చేసి వాళ్ళని కూడా మంచివారిగా చేశాడు. వాళ్ళని ఎలా బ్రతకాలనుకున్నాడో తెలుసా? దేవుడు ఎలా అయితే ఆలోచిస్తాడో, దేవుడు ఎలా అయితే ఉంటాడో అలాంటి తలంపులతో ఈ లోకంలో బ్రతకాలనుకున్నాడు. అయితే వాళ్ళు దేవుని మాటలు మీరి తప్పిపోయారు. ఒకసారి దేవుడు మంచిగా చేశాడు అనే మాటని చదువుకొని ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. ఆదికాండ గ్రంథం మొదటి అధ్యాయం 31వ వచనాన్ని చదువుతాను. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండేది. మంచిది అంటే బాగుంటుందండి, చాలా మంచిదంటే ఇంకా బాగుందన్నమాట. దేవుడు తాను చేసిన దాన్ని ఎలా ఎంచుతున్నాడో తెలుసా? చాలా మంచిదిగా చేశాడు అంటున్నాడు. ఎవరిని? భూమి, సమస్తాన్ని, సృష్టిని, మనుషులను, అందరినీ. అయితే మనిషి దేవుని మాటని మీరి తప్పు చేసి దేవుని ఉగ్రతకు పాలైపోయాడు. ఎప్పుడైతే దేవుని మాట వినలేదో దేవుడు అనుకున్న ప్రాంతం నుంచి వారిని తరిమేసి, మీరు కష్టపడి బ్రతికి జాగ్రత్తగా ఉంటేనే నా దగ్గరికి వస్తారని పంపాడు. అయితే కొంతకాలానికి బాగా చెడిపోయారు. తర్వాత మీకు తెలిసి ఉండొచ్చు, నోవహు కాలంకి వచ్చేసరికి భూమి మీద ఉన్న ప్రజలందరూ చెడిపోయారంట.
అప్పుడు ఒక వాడను తయారు చేసి ఆ వాడ ద్వారా 8ని రక్షించాడు, 8 మందిని. తర్వాత మళ్ళీ జనాంగం పెరిగారు, తర్వాత మళ్ళీ వారు తప్పిపోతున్నారు. ఇలా దేవుడు చేయటము, మంచిగా చేయటము, వారు తప్పిపోవటము, మళ్ళీ దేవుడు మంచిగా నిలబెట్టడం, మళ్ళీ తప్పిపోవటము, ఇది చూస్తున్నాడు దేవుడు. అప్పుడు దేవుడికి ఒక ప్రణాళిక వచ్చింది, ఒక ఆలోచన అనిపించింది. ఏంటంటే వీళ్ళందరూ సరైన మార్గంలో నడవాలంటే ఒక మాట చెప్తే సరిపోదు, వీళ్ళకి ఒక గ్రంథస్థంగా ఇవ్వాలి అనుకుని ఒక దేవుణ్ణి వెతుకుతున్న వ్యక్తిని తెలుసు, ఆయన్ని ఎరిగి, లేకపోతే ఆయన చేస్తున్న ఆలోచన, ఆయన దేవుణ్ణి వెతుకుతున్న తీరుని చూసి అతన్ని మెచ్చుకుని దేవుడు అతనికి ఒక వాగ్దానం చేశాడు. ఏంటో తెలుసా? అతని పేరు ఏంటంటే అబ్రహాం. అబ్రహాము గారి ద్వారా భూమి మీద ఉన్న ప్రపంచ మనుషులందరినీ రక్షించాలనుకున్నాడు. భూమి మీద ఉన్న మనుషులందరూ రక్షించాలంటే ఒక కుటుంబం ద్వారా రక్షించాలనుకున్నాడు. వాళ్ళే ఇజ్రాయేలీలు. అప్పుడప్పుడు మీరు చదువుతున్నప్పుడు ఇజ్రాయేలీలు అని పేరు వస్తుంటది కదా. ఇజ్రాయేల్ ఎవరు అంటే ఇజ్రాయేల్ దేశంలో ఉన్నవారు, ఇజ్రాయేల్ దేశంలో పుట్టినవారు, ఇజ్రాయేల్ దేశంలో బ్రతుకుతున్నవారు. అయితే వాళ్ళ గురించి మనకెందుకంటే, మనం ఎందుకు చదువుతున్నామో తెలుసా? దేవుడు వారిని చూపించి లోకానికి వెలుగునివ్వాలనుకున్నాడు. అంటే దేవుడి దగ్గర రావడానికి ఒక ప్రాముఖ్యమైన మనుషులుగా వారిని ఇచ్చారు. వాళ్ళకి పాత నిబంధన గ్రంథం ఇచ్చారు. దీంట్లో 2 పుస్తకాలు ఉన్నాయి, మీకు తెలుసా? ఎంతమందికి తెలుసు? 2 గ్రంథాలు ఉన్నాయి దీంట్లో. మొదటిది పాత నిబంధన, రెండవది కొత్త నిబంధన. మీరు కొత్త నిబంధన ఉన్నట్టుంది మీ దగ్గర, కొంతమంది దగ్గర చూసాను అక్కడ పుస్తకాలు బైబిల్లో. అయితే పాత నిబంధన ఎవరికి ఇచ్చారో తెలుసా? ఇశ్రాయేలీలకి. వాళ్ళకి ఎందుకు ఇచ్చాడో తెలుసా? దేవుడు చెప్తున్న మాటలు తప్పిపోతున్నారు కదా, ఒక గ్రంథంగా ఇస్తే వాళ్ళు దేవుని ఎదుట జాగ్రత్తగా బ్రతుకుతారని ఇచ్చాడు. అయితే వాళ్ళు ఏం చేశారో తెలుసా? అది కూడా మారిపోయింది. గ్రంథస్థంగా రాయబడి ఇచ్చిన మాటలు కూడా ఏం చేశారో తెలుసా? తప్పిపోయారు. ఇంకేం చేయాలండి దేవుడు చెప్పండి? మొదటగా మంచిగా చేశాడు, ఆదాము అవ్వ తప్పిపోయారు. తర్వాత నోవహు కాలంకి వచ్చేసరికి చాలా మంది చెడిపోయారు. మళ్ళీ నోవహు కాలంలో 8 మందిని మాత్రమే రక్షించి మిగతా వారందరూ దేవుని మాట వినలేని వాళ్ళందరూ చనిపోయారు. మళ్ళీ ఆ 8 మంది ద్వారా రక్షించాడు, మళ్ళీ నడిపించాడు, మళ్ళీ చెడిపోయారు. మళ్ళీ ఒక జనాంగాన్ని ఎన్నుకుని నడిపించాడు, మళ్ళీ వాళ్ళు కూడా చెడిపోయారు. ఇంకేం చేయాలి? మంచి చేయడం, తప్పు జరగడం, మంచి చేయడం, తప్పు జరగడం, ఇలా చేస్తూనే చేస్తూనే ఉన్నప్పుడు ఇంకా స్వయంగా దేవుడే రావాల్సిన కార్యక్రమం ఏర్పడింది, పరిస్థితి ఏర్పడింది. అందుకే ఇంతకు ముందు మొదటగా చెప్పిన అన్నయ్య చెప్పాడు, యేసుక్రీస్తు లోకంలో పుట్టెను కాదు, ఏం జరిగింది? ప్రవేశించెను, వచ్చాడు ఆయన. అంటే వచ్చాడు అంటే ముందు ఉన్నట్ట లేనట్ట? ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చారు కదా, మీరు ఎక్కడో ప్రాంతంలో ఉండి వచ్చారా, ఇక్కడే పుట్టారా?
ఆలోచించండి, మరొకసారి చెప్తున్నాను. మీరు ఎక్కడో ప్రాంతం నుంచి వచ్చారు కదా, ముందు ఆల్రెడీ మీరు ఉన్నవాళ్ళే కదా, ఉన్నవారు కాబట్టి ఇక్కడ మీటింగ్కి ఇక్కడ వచ్చారు. యేసుక్రీస్తు వారు కూడా ఆయన ముందు ఉన్నవాడు కాబట్టి ఈ లోకానికి ఏం చేశాడు? వచ్చాడు. అందుకే ఒక మాట ఉంటది అపొస్తలుల కార్యంలో, యేసుక్రీస్తు లోకంలోకి వచ్చిన మాట పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. అయితే ఈ విషయం అంతా ఎందుకంటే, అయితే యేసుక్రీస్తు వారు వచ్చారండి, ఇవన్నీ బాగానే ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత కూడా ఏమైందో తెలుసా? చాలా మంది దేవుణ్ణి ఎరుగక లోకానుసారమైన జీవితంలో నాశనానికి వెళ్ళిపోతున్నారు. ఇది దేవునికి ఇష్టం లేదు, దేవునికి ఇష్టం లేదు. అందుకే దేవుని మాటలు చెప్పడానికి కొత్త నిబంధన అనే పుస్తకాన్ని ఇచ్చి పాత నిబంధన దీంతో జోడించి, అప్పుడు వాళ్ళు ఎలా బ్రతికారు, మీరు ఎలా బ్రతకాలో, వాళ్ళు ఎలా బ్రతికారు, వాళ్ళు ఎలా తప్పిపోయారు, మీరు ఎలా తప్పిపోకుండా బ్రతకాలో యేసుక్రీస్తు వారి దేవుడిగా స్వయంగా వచ్చి అన్ని చెప్పి తన శిష్యులకు అప్పగించి ప్రపంచానికి ఇచ్చాడు. ఇదే బైబిల్ పుస్తకం అంతా. ఒకసారి ఒక వచనాన్ని చదువుతాను నేను, కీర్తన గ్రంథం నేను ముగించేస్తున్నాను. 114వ అధ్యాయం 4వ వచనం. మీరు ఎక్కడ నివసిస్తున్నారు? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? మీ ప్రాంతం ఎలాంటిది చెప్పండి అమ్మా. మీ ప్రాంతంలో ఏమున్నాయి అమ్మా? మీరు ఏ ప్రాంతంలో నివసిస్తున్నారు? మాటలు వచ్చామన్నా అందరికి? తెలుగు వచ్చా కొంతమందికి? ఏ ప్రాంతం ఇది? కొండలు. మీకు బైబిల్ చూడటం వచ్చు కదా కొంతమందికి. కీర్తనలు 114వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చదువుతాం, నేను ముగించేస్తున్నాను. ఇంకా
కొండలు పొట్టేళ్ల వలెను,
కొండలు పొట్టేల వలను, గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసెను.
గుట్టలు గొర్రె పిల్లల వలె గంతులు వేసెను.
ఒక కార్యక్రమం జరిగింది ఒకసారి. ఏం జరిగింది? కొండలు పొట్టేల వల్లే గొంతులేస్తున్నాయంట. ఎప్పుడైనా గొంతులేసినా మీ కొండలు చూస్తారా? మీ కొండలు గొంతులేయటం చూపించరా మీకు? చెప్తాను చూడండి. కొండలంట పొట్టేల వల్ల గొంతులేసినాయి అంట, గుట్టలు గొర్రె పిల్ల వలె గొంతులు వేసును.
గొర్రె పిల్ల వలె గంతులు వేసెను.
ఎందుకు వేసినాయి? ఎందుకు వేసినాయి? జరిగింది ఇది. ఇది జరిగిన సందర్భం. సముద్రం ఏం జరిగింది? నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది? సముద్రం కూడా పారిపోయిందంట. ఎవరు చూసా తెలుసా? ఎవరైతే దేవుని పిల్లగా పిలువబడ్డారో ఇశ్రాయేలీలు, వాళ్ళు ఐగుప్తు నుంచి నడిపింపబడుతున్నారు. నడిపింపబడుతున్నప్పుడు వారికి ఇచ్చిన స్వాతంత్రము, వారికి వచ్చిన ఆనందాన్ని బట్టి వారు కాదు సంతోషిస్తుందా గుట్టలు, వారు కాదు సంతోషిస్తుందా ఈ కొండలు. అయితే ఇది మనకేంటి లాభం? ఇది చదవడం వల్ల మనకేం అర్థమైంది? మనకేంటి లాభం? వాళ్ళు వెళ్తున్నప్పుడు గొంతులేసి, వాళ్ళు సంతోషించినప్పుడు గొంతులేసి అంటే ఇప్పుడు మనకేంటి లాభం అంటే మీకు ఒక పాయింట్ చెప్తాను. ఏంటంటే అప్పుడు ఒక మనిషి లేకపోతే ఒక రాజ్యం, ఒక దేశంలో నలిగిపోతున్న మనుషుల్ని విడిపించడానికి దేవుడు ఆ ప్రణాళిక ద్వారా ఈ గుట్టలు గొంతులు చేసినాయి అని మాటలు రాశాడు. ఈరోజు పాపంతో నలిగిపోతున్న మీరు ఎప్పుడైతే ఆయన్ని వెతుకుతారో, ఆయన దగ్గరికి వస్తారో, మిమ్మల్ని చూసి మీ చుట్టుపక్కల ఉన్న గుట్టలు.